హలో అందరికీ నమస్తే. ఈరోజు అయితే నేను మా గార్డెన్ కోసం 30 రకాల విత్తనాలు తెప్పించాను. అది ముంబై నుంచి వచ్చినాయి. అందులో ఏమేమి విత్తనాలు ఉన్నాయని మీకు ఇప్పుడు చూపించబోతున్నా.
విత్తనాలు తెప్పించాం బొంబాయి నుంచి. అవి ఏవో చూపిస్తాను ఇప్పుడు చూడండి. లో ఏవి వేసుకోవాలో లిస్ట్ ఇచ్చారు. అవి అలాగే విత్తనాలు ఆ నెలల్లో వేసుకోవచ్చు.
మనకి ఆ సీడ్స్ ప్యాకెట్లో ఒక seasonకి ఏ seasonకి ఎలా ఏ విత్తనాలు వేసుకోవాలి, ఏ టైంలో వేసుకోవాలి అనేది కూడా చిన్న లిస్ట్ ఇచ్చారు. ఆ లిస్ట్ ప్రకారం మనం పెట్టుకోవచ్చు సీడ్స్ అనేవి. ఇప్పుడైతే నేను అసలు ఎన్ని రకాల విత్తనాలు తెప్పించాను అనేది చూపిస్తాను.
జనవరిలో వంకాయలు వేసుకోవచ్చు రకరకాలు. మేము 2 రకాలు తెప్పించుకున్నాం.
ఇప్పుడు జనవరి వంకాయలు, ఫిబ్రవరి చాలా రకాలు, అలా అంతా ఒక లిస్ట్ ప్రిపేర్ చేశారు కదా. ఇంకా నేనైతే ఆ లిస్ట్ ప్రకారం ఇంకా సీడ్స్ వేసుకుందామని అనుకున్నాను. ఇంకా మొత్తం అంతా కూడా మీకు కూడా తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్ గార్డెన్ మెయింటైన్ చేసే వాళ్ళకి ఏ మంత్లో ఏ విత్తనాలు పెట్టుకోవాలని. ఇంకా అందుకని ఓన్లీ సీడ్స్ ప్యాకెట్స్ అన్నీ కూడా వీడియో తీశాను. చూడండి, నేను తెప్పించుకున్న 30 రకాల విత్తనాలు ఇవే. మీలో ఎవరికైనా ఒకవేళ సీడ్స్ కావాలి అనుకుంటే కనుక నాకు కామెంట్ చేయండి, పంపిస్తాను. అంతే, అందులో నేను పెట్టుకున్నవి ఒక 2, 4 అలా పెడతాను. మిగిలిన మీకు కూడా నేను సెండ్ చేస్తాను.